జిల్లా ఖాజీపేట మండలం సుంకేశ్వర గ్రామంలో నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దుగ్యాంటి గంగాధర్ రెడ్డి గారు, ఏపీఐఐసీ ఎక్స్ డైరెక్టర్ గారు, గౌరవ పెద్దలు, సుంకేశ్వర గ్రామం, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత 4775 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని 45,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు, రోకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత 4366 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి రెండో బహుమతిని, మూడో బహుమతిని గవిరెడ్డి కొండారెడ్డి గారు, గవిరెడ్డి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి ఇంకా 2 నిమిషాల సమయం ఉండగానే జతను విరమించుకున్నారు. మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని వారధి రామచంద్ర గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా, బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రైట్. బహుమతులన్నీ కూడా మీరు ఇప్పుడు సేద్యపు ఎద్దుల పోటీలు మొదలవుతాయి, అయిపోతూనే సాయంత్రం అందరికీ అందజేస్తాం. రైట్.